Sir, Telugu Desam party ఎక్కువ అత్యధిక స్థానాల్లో గెలవబోతుందని చెప్పి దగ్గర దగ్గరగా 20 సర్వేల దాకా చెప్తుంది. కానీ మీరేమో 151 స్థానాలు, 25 పార్లమెంట్లు అంటున్నారు. జనాలకి నమ్మశక్యంగా లేదు అని అనుకుంటున్నారు సార్.
40 సర్వేలు చెప్పినాయి మాకు, మేము 175 ఉన్నాడు, why not 175 ఏందంట ఏంది? మాకు 40 సర్వేల పైన 50 సర్వేల పైనే చెప్పినారు, మీరే గెలుస్తారు మనమే గెలుస్తున్నాం అని చెప్పి.
ఓకే
మరి ఇంకేందంట?
సార్, నార్మల్గా జనాలు ఎవరైతే ఉన్నారో మొన్న 85% ఓటింగ్ దగ్గర దగ్గర 82% ఓట్ షేర్ వచ్చింది సార్. అందరూ ఓట్లు వేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎవరైతే కసితో వాళ్ళకు వ్యతిరేకంగా ఓటు వేశారు, అందుకే అంత పర్సంటేజ్ వచ్చింది అని అనుకుంటున్నారు సార్.
ఏడేసారు కసితో ఓటు? ఎవరికి వేసినారు?
టీడీపీకి వేశారు అంటున్నారు సార్.
ఎవరు? నువ్వు ఇప్పుడు నువ్వు పోయి చూసావు లోపల పోయి వచ్చింది ఎవరికి వచ్చింది?
అంటే నార్మల్గా ప్రభుత్వ
నువ్వు పోయి చూసావా ఎవరికి వచ్చింది? నువ్వు పోయి చూసావా చెప్పు.
సార్ కాదు సార్, మామూలుగా ఎక్కువ పర్సంటేజ్ వచ్చిందంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు.
మరి నువ్వెట్ట చెప్తావు? అవన్నీ చెప్పొద్దయ్యా, అవన్నీ చెప్పకా. నువ్వు పోయి చూసావా లోపల పోయి వచ్చింది? నీ ఓటు నువ్వు వేసావా?
ఓకే
నీ ఓటు నువ్వు వేస్తే నీకు తెలుస్తుంది ఎవరికి వేసింది. ఓడు వేసిన ఓటు నువ్వెట్ట చెప్తావా? నీకెట్ట తెలుసు? రేపు రిజల్ట్ రోజు చూడు, నువ్వు రేపు రిజల్ట్ రోజు చూడు, 15 నిమిషాలకి అర్థమైపోతుంది ఏంది సీన్ అనేది.
సార్, మీ వాళ్ళే చెప్తున్నారు, మీ నాయకులే చెప్తున్నారు, మొత్తం అంతా మాకేసారని చెప్తున్నారు. అంటే మీ వాళ్ళు చూసిన పరిస్థితి ఉందా, లేకపోతే బ్యాలెట్ బాక్సులు ఈవీఎంలోకి వెళ్ళి అందరూ చెప్తున్నారు మాకే ఓటు చేశారని అడుగుతున్నారు సార్ వాళ్ళు.
మాకే ఓటేసారని చెప్తే మా బడిగా ఉన్న వాళ్ళు మాకు ఓటేకే మీకు వేస్తారయా?
అంటే ఏమి ఇచ్చారని మీ వాళ్ళకి ఓటు వేయాలంటే ఏం చెప్తారు
మేమేదో మేము ఇచ్చేది మేము ఇచ్చాము, ఈ చేతిలో ఒకటి పెడతాము, ఈ చేతిలో ఒకటి పెడతాము, రేపు వచ్చినాక పెట్టేది పెడతాము.
సార్?
ఏమవుతుంది ఇప్పుడు?
ఆంధ్రప్రదేశ్లో సార్
ఇప్పుడు నేను ఒకటి చెప్తానయ్యా, ఒకటి ఇన్ను బాగా.
సార్
2019లో మేము అధికారంలోకి వచ్చిన 151 స్థానాల్లో తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి 16 నెలలు జైల్లో ఉన్నప్పటికీ షర్మిల రోడ్ల బడిగా తిరిగి 16 నెలలు పార్టీని బలోపేతం చేసి ఒక అవకాశం ఒక అవకాశం తల్లి ఒక దిక్కు చెల్లి ఒక దిక్కు పెళ్ళాం ఒక దిక్కు తిరిగితే మా అన్న 151 స్థానాలతో 151 స్థానాల్లో గెలిచి ముఖ్యమంత్రి అసెంబ్లీలో అడుగుపెట్టాడు.
ముఖ్యమంత్రి అయ్యాడు
అటువంటిది ఈరోజు మా అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 175కు 175 ఎందుకు గెలవకూడదు? దీనికి చెప్పు నాకు.
సార్.
మేమేం అభివృద్ధి చేయనప్పటికీ, మేము ఏ పరిశ్రమలు తేనప్పటికీ, ఉన్న పరిశ్రమలు తెరిగినప్పటికీ, పోలవరం కట్టనప్పటికీ, జాబ్ క్యాలెండర్ అయినప్పటికీ, ఏమి చేయనప్పటికీ కూడా ప్రజలు మాకే ఓట్లేస్తారు, మమ్మల్ని మళ్ళా గెలిపించారు.
మీకే ప్రజలు.
30 సంవత్సరాల పాటు మా అన్న అధికారంలో ఉంటాడు. రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే రాజధాని కడతాడు. ఇది రాసి పెట్టుకో. 2024లో గెలిచిన తర్వాత మన రాష్ట్రాన్ని, రాష్ట్రం ఇప్పుడు ఆల్రెడీ సచివాలయం తాకట్టు పెట్టినాడు, ప్రభుత్వ భూములు ఉన్నాయి, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల ఆస్తుల మీద కూడా మా ఆయన బొమ్మ వేసుకున్నాడు, సర్వ హక్కులు మాకే ఉండేట్టుగా చేసుకున్నాడు.
ఓకే, అవును.
వీటి నమ్ముతాం.
వీటి నమ్మి రాజధాని కడతాము, వీటి నమ్మి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము, వీటి నమ్మి పోలవరం కడతాము. ఏంటంటే ఏమవుతుంది?
సార్ 2019
ప్రజల కోసమే కదా మా అన్న అహర్నిశలో కష్టపడుతుంది.
సీమరా
తాడేపల్లి ప్యాలెస్లోంచి బయటికి రానప్పటికీ, కొంపలోంచి బయటికి రానప్పటికీ కూడా ప్రజల కోసమే కష్టపడుతున్నాడు కదా.
సార్ 2019లో కూడా మీరు చాలా హామీలు ఇచ్చారు. మీ అధినాయకుడు ఎవరైతే ఒకటి కూడా చేయలేదని ప్రజలు అనుకుంటున్నారు సార్.
730 ఇచ్చినాం, 1 2 కాదు, 3 చేసాం చాలా,
ఏం చేశారు సార్?
3 చేసాం చాలా అంట.
ఓ 3 రాజధానులు చేశారా?
మరి ఇంకేం కావాలా?
ఓకే
రాష్ట్రం అభివృద్ధి కాలేదు అభివృద్ధి కాలేదంటే ఇంకెంతకన్నా ఇంకేం అభివృద్ధి కావాలయ్యా?
సార్, పిల్లలకి ఉద్యోగాలు లేక రోడ్డు మీద పడుతున్న పరిస్థితి ఉంది ఇప్పుడు.
అడకతిన మనం
సార్ మీరే ఉద్యోగాలు ఇస్తాము, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పారు,
ఇచ్చినాము 2500 ఉద్యోగాలు, 2,50,000 ఉద్యోగాలు ఇచ్చినాం, వాలంటీర్ ఉద్యోగాలు సరిపోవా?
వాలంటీర్ ఉద్యోగాలు.
ఇంకేం కావాలా? 5,000 జీతము, ఊర్లో ఉండేవాడికి 5,000 సరిపోదా? పల్లెలో ఉండేవాడికి 5,000 సరిపోదేమయ్యా?
సార్ 2019లో చాలా చేశారు. 2024లో కూడా ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కనీసం ఓటేసుకునే పరిస్థితి కూడా లేకుండా చేసి, దౌర్జన్యం చేసి ఈవీఎంలు పగలగొట్టిన పరిస్థితి మీ పార్టీ వాళ్ళు. ప్రజల్లో ఇవన్నీ చూస్తున్నారు. ఏదైనా ఓటు మీకు వెయ్యాలంటే ఎందుకు చెప్తారు సార్? ఇవన్నీ దౌర్జన్యాలు చేస్తే ఎలా ఓటేస్తారని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా వేస్తారు. 1-2 వార్డుల్లో వేయకుండా ఉంటే మిగతా వార్డులు ఈరా? ఇప్పుడు ఒక వార్డు 2 వార్డుల్లో ఏదో ఈవీఎం పగల కొట్టినాడు, ఆడ మాకు ఓటింగ్ శాతం తక్కువ వచ్చింది, కూటమికి ఎక్కువ ఓట్లు వేసారంటే మింగలేవా? నియోజకవర్గంలో ఆ 2 బూతులైనా ఉండేది, పంచాయతీలో ఆ 2 బూతులైనా ఉండేది. ఎన్ని పంచాయతీలో ఎన్ని బూతులు ఉంటాయి, ఎన్ని ఈవీఎంలు ఉంటాయి? ఒకటి పగల కొట్టిన పాట ఏమవుతుంది? దాంట్లో ఏం ఉడేది, ఏ తెగేది ఏం ఉండదు.
ఓకే.
ఏమి కాదు. మీరేదో ఆలోచన చేస్తున్నారు, మీరేదో భ్రమలో ఉన్నారు. కూటమి వస్తుంది, మేము అదిగిని ఇదిగిని అని. ఖచ్చితంగా మా ఓడే గెలుస్తాడు, పులివెందుల రాజధాని చేస్తాడు.
ఓకే సార్, పేర్ని నాని గారు కానీ అంబటి రాంబాబు వీళ్ళందరూ ఎలక్షన్ తర్వాత వాళ్ళ హాహాకారాలు చూస్తే ఓడిపోతున్నామని జనాలకు క్లియర్గా అర్థమైన పరిస్థితి.
అది
మంత్రులు లాంటి వాళ్ళే పోలీసులు మాకు సహకరించలేదు, టీడీపీ దౌర్జన్యం చేసింది, ఇవన్నీ చెప్తున్నారు మీ వాళ్ళు. అంటే ముందే ఓటని ఒప్పుకున్నారా?
టీడీపీ ఎప్పుడు కూడా అండి, ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన పాపము. చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఎక్కడా కూడా వాళ్ళు అధికారంలో ఉన్నా లేకున్నా చట్టం తన పని తాను చేసుకొని పోతుందని ఆయన పెద్ద ఆయన అంటాడు. వీళ్ళు కూడా వీళ్ళు ఏదన్నా తోకలు అంటే మా అన్న ఏమంటాడు, ఏంట్రా అంటాడు. అదే చంద్రబాబు నాయుడు గారికి వచ్చేదానికి ఏ ఉండండి అమ్మా తమ్ముళ్ళు ఆగండి అంటాడు. మా వాడు అట్ట కాదు, ఏంట్రా మళ్ళీ చూద్దాం అంటాడు. అర్థం కాలా?
ఓకే.
అది మేము ఎంతమందిని కొట్టినా మాకు తెలీదా? తెలుగుదేశం వాళ్ళు ఎంతమందిని కొట్టినారు? వాళ్ళు గుడిగాలు వాళ్ళు అసలు ధైర్యంగా చేయరు, అంత సాహసంగా చేయరు. ఎందుకు లేపో మనకు ఏదో పోలీసు వాళ్ళు వ్యవస్థ ఇవన్నీ కూడా ఎలా అండ్ ఆర్డర్ ఉండదు అని చెప్పి వాళ్ళ అధినాయకుడిని దృష్టిలో పెట్టుకొని ముందుకు పోతారు.
ఓకే.
మా అధినాయకుడు ఎటాటోడు, మా అధినాయకుడు ఆయుధాలు నూరుతాడు, ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్ లోపలికి పంపించాడు, చిన్నాయన బాత్రూంలోకి పంపించాడు. మా పార్టీ పుట్టిందే ఆడించే కదా.
అవును సార్.
అటేటప్పుడు మేము ఇంక ఎట్టుంటాము కార్యకర్తలంగా ఉండేటప్పుడు? ఆయన ఒక విజనరీ, ఈయన ఒక డెకాయిట్. మాకు ఇంకేం చెప్తాము ఇంకా మరి.
ఓకే సార్, 2024లో అంటే మీరు హ్యూజ్గా గెలుస్తారని చెప్తున్నారు.
అవును,
ఏం చేస్తారు రాష్ట్రానికి మీరు వస్తే? ఇంకేమన్నా కొత్తగా చేయాల్సిన ఆల్రెడీ చేశారు సార్.
ఇంకేం చేయాలా ప్రజలు? మా అన్న గతంలో ఒకసారి అన్నాడు, కరోనా ముందు అనుకుంటా, ఇంకేం చేద్దాం ప్రజలకి అన్నాడు.
ఆల్రెడీ అన్నీ చేశారు, ఇంకేముంది?
ఇంకేమున్నాయి చేసేదానికి?
ఆల్రెడీ రోడ్లు కూడా మొత్తం పోయినాయి.
ఏ
రోడ్లు సార్, ఆంధ్రప్రదేశ్లో రోడ్లు కూడా లేవు.
చేస్తాం ఇప్పుడు. అదే ఇప్పుడు అందుకే కదా ప్రభుత్వం ఈ భూములన్నీ మా సోదరుని చేసుకునేది.
ఓకే, ఇవన్నీ తాకట్టు పెట్టి ఆ డబ్బులతో తీసు.
ఇప్పుడు ఇంక తాకట్టు పెట్టి డబ్బు తెచ్చి రోడ్లు వేసి భవనాలు కట్టి అన్నీ చేస్తాం.
ఓకే సార్, మీ ఎవరైతే అధినాయకుడు నేను చాలా పేద నిరుపేద సీఎం అని చెప్తారు, రూపాయి సీఎం అని చెప్తారు, పెద్ద పెద్ద ఫ్లైట్లు వేసుకొని లండన్లో వెళ్తున్న పరిస్థితి, ప్రజాధనాన్ని వృధా చేయటం ఎందుకు సార్ మీరు అలా?
రూపాయి. ఆయన కొద్దిగా మతి స్థిమితం బాగలేదు. గంటకు 11 లక్షల రూపాయలు కేవలం. ఎంత?
గంటకు 11.
11 లక్షల రూపాయలు కేవలం ఫ్లైట్ అది.
ఓకే.
విలాసవంతంగా నిద్రపోతాడు, స్నానం చేస్తాడు, అన్నీ రకరకాలుగా దాంట్లో ఫెసిలిటీలు ఉంటాయి. పోయినాడు ఏమవుతుంది? ప్రజాధనమే కదా. మా ఇంట్లోంచి మా రాజారెడ్డిది ఏమి తెచ్చి పెట్టలేదు కదా, ప్రజాధనమే కదా.
ఓకే సార్, మీ అధినాయకుడు.